దీన్ని మేకముట్టని ఆకు అంటారు, జస్టీషియా అడతోడా అని. ఇది శ్వాసకోశ సంబంధ రోగాలు, ఆస్తమాకు, ఈ బీడీలు సిగరెట్లు తాగే వాళ్ళకు, లంగ్స్కు ఇబ్బంది ఉన్న వాళ్ళకి, నిశ్శక్తి నిర్వీర్యం ఉన్నవాళ్ళు, క్షయ, టీబీ, లంగ్ క్యాన్సరు ఇలాంటి వాళ్లకు చాలా అద్భుతంగా పనిచేస్తుంది. మామూలుగా ఏం చేస్తారంటే ముందు పాతకాలంలో ఈ ఆకును ఇలా ఇలా చేసి ఎండబెట్టి స్మోక్ చేస్తారు. అంటే ఈ బీడీలు సిగరెట్లు లాగే దీన్ని స్మోక్ చేస్తే మీ లంగ్స్ బాగవుతాయి, అంతే తేడా. దీన్ని కషాయం చేసుకొని తాగితే మీకు శ్వాసకోశ సంబంధమైన రోగాలన్నీ బాగవుతూ వస్తాయి. సో జస్టీషియా అడతోడ మేక ముట్టని ఆకు అంటారు. అంటే మామూలుగా మేకలు అన్ని రకాల ఆకులను తినేస్తాయి, కానీ దీన్ని మాత్రం ముట్టవన్నమాట. అద్భుతమైన ఔషధి గుణం ఉన్న మొక్క ఇది.